నమస్తే. గరికపాటి నరసింహారావు గారు ఆయన లైటర్ వేలో సరదాగా అన్న మాట ఏంటంటే, ఆంజనేయ స్వామి హిందీవాడో లేకపోతే ఏ తమిళియనో కన్నడిగానో కాదు, 100% తెలుగు పర్సన్. ఎందుకంటే అవసరం లేని పనిని నెత్తికెత్తుకుని వెళ్ళి ఆ పని దగ్గరికి వెళ్ళి పనిని తగలబెట్టి మరీ వచ్చాడు. ఇటువంటి పని కేవలం తెలుగు వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు అని. దీని లోపల సత్యం ఎంత ఉన్నా సరదాగా చెప్పుడు ఈ ప్రస్తుతాన్ని పరిస్థితికి దాన్ని అన్వయించుకుంటే, ప్రపంచంలో ఉన్న అంటే భారతీయులలో ప్రపంచంలో రకరకాల ప్లేసెస్లో స్థిరపడ్డారు. అమెరికా కానివ్వండి, EU European union కానివ్వండి, ఆస్ట్రేలియా, ఈజిప్టు, ప్రపంచంలో ఉన్న ప్రతి కంట్రీలో కూడా ఉన్నారు. వాళ్ళందరిలో కూడా తీసుకుంటే గుజరాతీస్, ఆ తర్వాత ఎక్కువగా ఉండేది బిహారీస్, ఆ తర్వాత ఎక్కువగా ఉండేది మీకు పంజాబీస్, పంజాబీస్ అయిన తర్వాత కేరళైట్స్, కేరళైట్స్ అయిన తర్వాత నెంబర్ 1 పొజిషన్లో ఉన్నది మాత్రం తెలుగు వాళ్ళు. అమెరికా అయితే గణనీయంగా ఉన్నారు, అద్భుతంగా ఎక్కడికి వెళ్ళినా కానీ తెలుగు వాళ్ళు. మనం ఏదో హైదరాబాద్లోనో విశాఖపట్నంలోనో ఏ వరంగల్లో ఉన్నట్టుగా మనకి ఒక ఫీలింగ్ వస్తుంది, అంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు. సరే, ఈ విషయం ఇట్లా ఉండగా రెమిటెన్సెస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా భారతదేశాన్ని కొట్టగలిగే దేశం ఇంకొకటి లేదు. అంటే భారతదేశ రెమిటెన్సెస్ అంటే ఏంటి అంటే, భారతదేశానికి విదేశంలో ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో, నాన్ రెసిడెంట్ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశానికి తిరిగి పంపిస్తున్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుకి చుట్టుపక్కలగా వేరే ఇంకొక దేశం ఏదీ రాదు. దాదాపు 4-5 ఇయర్స్ నుంచి ఈ స్థానాన్ని కరెక్ట్గా నిలబెట్టుకుంటుంది భారతదేశం. మొట్టమొదటి స్థానంలో ఉన్నది భారతదేశం, $140 బిలియన్. ఇది మామూలుగా ఏదో నోటి లెక్క కాకి లెక్క కాదు, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏదైతే ఉందో వాళ్ళు రిలీజ్ చేసిన లెక్కలు ఇవన్నీ. భారత్ $140 బిలియన్ తోటి నెంబర్ 1 పొజిషన్లో ఉంది. తర్వాత దానికి ఎంతో దూరంలో సెకండ్ పొజిషన్లో ఉన్న మెక్సికో $67 బిలియన్ దూరంలో ఉంది. దాని తర్వాత చైనా కేవలం $50 billion, only $50 billion. Philippines తర్వాత 40 బిలియన్, తర్వాత ఈజిప్ట్ వచ్చింది $24 బిలియన్. తేడా చూడండి ఎంత ఎక్కువగా ఉందో. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, రష్యాకి కానివ్వండి లేకపోతే ఇజ్రాయెల్కి కానివ్వండి, రీసెంట్గానే డోర్స్ ఓపెన్ అయినాయి భారతదేశానికి సంబంధించి. అంటే అఫీషియల్గా వాళ్ళు ఆహ్వానించి అక్కడ వాళ్ళు ఓపెన్ చేసింది. అంతకు ముందర వెళ్ళి చేసిన వాళ్ళు చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం అఫీషియల్గా ఓపెన్ చేసి వాళ్ళకి అవసరం ఉన్నాయి అని చెప్పేసి పిలిపించుకుని మరీ చేస్తున్నారు. ఇండియా లక్షలు వెళ్ళారు ఇక్కడి నుంచి, ఇండియా నుంచి అక్కడికి. మరి వాళ్ళందరూ పంపించే డబ్బు కూడా దీనికి జమ అయితే, దీనికి జాయిన్ అయితే జోడించుకుంటూ వస్తే తప్పకుండా ఈ సంవత్సరం 2026 కంప్లీట్ అయ్యే టైంకి $150 బిలియన్ దాటినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నిజంగా భారతదేశానికి బయట నుంచి వస్తున్న డబ్బు ఏదైతే ఉందో ఒక దన్నులాగా తయారైంది. ఇందువల్లనే ట్రంప్ రెమిటెన్స్ మీద ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా 5% ట్యాక్స్ ఇస్తా అని చెప్పేసి అన్నాడు. సరే, అది వేరే విషయము. దాని మీద 5% ట్యాక్స్ ఇస్తున్నాడు, దానికి తగ్గ అభ్యంతరాలు ఏవో దానికి వచ్చినాయి, అది వేరే సంగతి. ఎనీహౌ, ఈ రకంగా భారతదేశము ఎంతో ముందంజ వేయడానికి కారణంలో ఇదొకటి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.